Karnataka రాజధాని బెంగళూరులో దారుణ హత్య కేసు వెలుగు చూసింది. భార్యతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు అనే అనుమానంతో స్నేహితుడిని హత్య చేసి అతని శరీరాన్ని ముక్కలు ముక్కలుగా నరికేశాడు. ఆ శరీర భాగాలను సంచిలో నింపి కల్వర్టులో పడేశాడు. మృతదేహం కోసం చాలా రోజులుగా అగ్నిమాపక సిబ్బంది, సంబంధిత నిపుణులు వెతికినా ఇంతవరకు ఆచూకీ లభించలేదు. ఈ ఘటన బెంగళూరు నగరంలోని రామమూర్తి నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. హత్యకు గురైన వ్యక్తిని కేవీ శ్రీనాథ్గా గుర్తించారు. మాధవరావు అనే వ్యక్తి అతని స్నేహితుడు శ్రీనాథ్ను హత్య చేశాడని బెంగళూరు పోలీసులు తెలిపారు. బెంగళూరులోని సంపిగేహల్లి పోలీసులు కొన్ని రోజుల తరువాత శ్రీనాథ్ హత్య మిస్టరీని ఛేదించారు. హత్యకు గురైన శ్రీనాథ్ బెంగళూరులోని ధనిసంద్రలోని అంజనాద్రి లేఅవుట్లో అతని భార్యతో కలిసి నివాసం ఉంటున్నాడు. బెంగళూరులోని బసవేశ్వర నగర్లోని ఓ చిట్ ఫండ్లో శ్రీనాథ్ డెవలప్మెంట్ అధికారిగా పనిచేస్తున్నారు. ఉదయం ఇంటి నుంచి వెళ్లిన శ్రీనాథ్ తరువాత ఇంటికి రాలేదు. శ్రీనాథ్ అదృశ్యంపై అతని భార్య సంపింగేహల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పోలీసుల విచారణలో కేఆర్పురం సమీపంలోని విజనాపురంలోని మాధవరావు ఇంటికి శ్రీనాథ్ వెళ్లినట్లు తేలింది. మాధవరావు ఇంటికి శ్రీనాథ్ వచ్చినట్లు ఇంట్లోని సీసీటీవీలో గుర్తించారు. అయితే మాధవరావు ఇంటి నుంచి శ్రీనాథ్ బయటకు వెళ్లినట్లు సీసీటీవీ ఫుటేజీల్లో మాత్రం లేవు. అనుమానం వచ్చి మాధవరావు ఇంటిని తనిఖీ చేయగా రక్తపు మరకలు కనిపించాయి. ఆ తరువాత మాధవరావు గురించి ఆరా తీయగా అతను కూడా కనిపించకుండా పోయాడని పోలీసులు అధికారులు తెలిపారు. నిందితుడు మాధవరావు అతని స్నేహితుడు శ్రీనాథ్ను హత్య చేశాడని పోలీసులు నిర్ధారించారు. అనంతరం మొబైల్ నెట్వర్క్ ఆధారంగా మాధవరావు ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో ఉన్నట్లు గుర్తించిన పోలీసులు అక్కడికి వెళ్లి అతన్ని అరెస్ట్ చేసి బెంగళూరుకు తీసుకువచ్చారు. పోలీసుల విచారణలో అసలు విషయాన్ని బయటపెట్టిన మాధవరావు అతని స్నేహితుడు శ్రీనాథ్ను ఎందుకు హత్య చేశాను అనే విషయం గురించి పోలీసులకు చెప్పాడు. తన భార్యతో శ్రీనాథ్ వివాహేతర సంబంధం పెట్టుకున్నాడని, అందుకే అతన్ని చంపేశానని మాధవరావు పోలీసులకు చెప్పాడు. శ్రీనాథ్, మాధవరావు ఒకరికొకరు 2 ఏళ్లుగా తెలుసు. శ్రీనాథ్ దగ్గర మాధవరావు 5 లక్షల చీటీ వేశాడు. ఇదే చీటీ విషయంలో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. శ్రీనాథ్ తన భార్యతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడని, అందుకే నిత్యం తనతో మాట్లాడే నెపంతో తన ఇంటికి వస్తున్నాడని మాధవరావు అనుమానం పెంచుకున్నాడు. శ్రీనాథ్ అతని ఇంటి నుంచి బయలుదేరిన తరువాత నేరుగా మాధవరావు ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో డబ్బుల విషయంలో, భార్య వివాహేతర సంబంధం విషయంలోనే మాధవరావు ఇంట్లో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. అనంతరం మాధవరావు సహనం కోల్పోయి అతని ఇంట్లో ఉన్న జాక్ రాడ్తో శ్రీనాథ్ తలపై మోదాడు. అనంతరం కొడవలితో శ్రీనాథ్ మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా నరికాడు. సాక్ష్యాలను నాశనం చేసేందుకు శ్రీనాథ్ మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా చేసి ఆ శరీర భాగాలను 2 ప్లాస్టిక్ సంచుల్లో నింపి బేలాత్తరు కల్వర్టులో పడేశారు. అనంతరం మొబైల్ స్విచ్ ఆఫ్ చేసిన మాధవరావు బస్సులో ఆంధ్రాకు పరారయ్యాడు. కేసును రామూర్తినగర్ పోలీస్ స్టేషన్కు బదిలీ చేసి హత్య, సాక్ష్యాలు ధ్వంసం చేశాడని మాధవరావు మీద అనేక సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. కొన్ని రోజులుగా శ్రీనాథ్ మృతదేహంలోని భాగాల కోసం పోలీసులు గాలించారు. మంగళూరు నుంచి నిపుణులను పిలిపించి పోలీసులు డ్రైనేజీలో సోదాలు చేసి శ్రీనాథ్ శరీరంలోని కొన్ని భాగాలను స్వాధీనం చేసుకున్నారు.